హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే లేచేసరికి 8 అయిపోతా ఉంది టైము. 7:56 అయితే అయింది. ఇంకా రైస్ కర్రీ అయితే చేసేయాలి. తెలిసిన విషయమే కదా, మా వారు 9 లోపు అయితే ఆఫీస్కి 9, 9:30కి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో దానికోసం అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ అవుతూ ఉంటుంది, మనకు కావాల్సిన నూనె వంకాయ అయితే చేద్దాం అనుకుంటున్నా. దీనికోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. ఓకే, రైస్ అయిపోతూ ఉంటుంది, ఇంకా మనతో పని లేదు రైస్కి. సారీ, ఏమైనా సౌండ్స్ వస్తే ఏమనుకోకండి, మైక్ అయితే వాడట్లేదు కదా. ఇంక తెలిసిన విషయమే కదా నూనె వంకాయ ఎట్లా చేస్తారు అనేది. ముందైతే వీటిని కట్ చేసుకొని కొంచెం సాల్ట్లో వాటర్ తీసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా వాటర్లో కొంచెం అయితే సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వంకాయలు అయితే నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. డైలీ ఇట్లానే చేద్దాం అనుకుంటున్నానండి. తెలిసిన విషయమే కదా, పాపతో ఇంకా ఎడిటింగ్ అవ్వట్లేదు. కొంచెం ఫేస్ కూడా చూపించి మాట్లాడండి, వీడియోలు చూడడానికి బాగుంటాయి అని చెప్పి అన్నారు. సో మనకి ఇట్లానే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఓకే, వంకాయలు కట్ చేయడం అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేయాలి, ఎందుకంటే పురుగులు అవి ఇవి ఉండే ఛాన్స్ ఉంటుంది కదా. సో దానికోసం జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. ఓకే, మొత్తం చెక్ చేసుకోవాలి. ఓకే, బాగానే ఉంది. సాల్ట్ వాటర్లో అయితే వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఈరోజు ఎక్కువ లాగ్ అయితే చేయను వంటని, చాలా ఫాస్ట్గా చేసేస్తాను. ఎందుకంటే నాకు ఇప్పటికే టైం అయితే చాలా అయిపోయింది. చూడాలి. ఇంక ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని మనం వంట అయితే చేసుకోవాలి. ఇట్లా మాట్లాడి వీడియోస్ చేస్తుంటే బాగుంటుందా బాగుండదా అనే విషయాన్ని నాకు కామెంట్ చేయండి అండి. ఇంతకీ మీరేం చేస్తూ ఉన్నారు మార్నింగ్ లేవగానే? నాకు అసలు ఈ వంకాయలు అంటే ఇష్టం ఉండదు. నాకు బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, ఆ వంకాయలు అంటే చాలా బాగా ఇష్టం. మా వారు అనుకోకుండా ఇవైతే తీసుకొచ్చారు, ఇంకా తప్పదు కదా చేసేయడమే. అన్నీ చూసుకోవాలి మంచిగా.
మంచిగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను ఒక స్కీమ్ ఉందండి, ఆ స్కీమ్ గురించి మీకు డీటెయిల్గా ఒకటి చెప్తాను. ఎల్ఐసి స్కీమ్ గురించి అయితే మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, ప్రూఫ్లతో సహా చూపించాలి అనుకుంటున్నాను, చూపిస్తాను తొందరలోనే. అంటే ఎంత కట్టాలి, మనకి ఎంత ప్రాఫిట్ ఉంటుంది, దానివల్ల ఏమొస్తుంది మనకి అనే విషయాన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఆడపిల్లలు ఖచ్చితంగా ఉంటారు కదా, వాళ్ళకి సుకన్య సమృద్ధి యోజన అని ఉంటుంది. ఆ స్కీమ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. అది ఒక 2-3 డేస్లో అయితే దాని గురించి మొత్తం అసలు ఏంటి, ఎలా ఉంటుంది ఆ స్కీమ్, ఎలా కట్టాలి, ఎలా స్టార్టింగ్ చేయాలి అనే దాని గురించి అయితే మీకు దాని గురించి కూడా క్లియర్గా ప్రూఫ్లతో సహా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూపించుకుంటూ ఇంత కడితే ఇంత వస్తుంది, ఇన్ని మంత్స్ కట్టాలి, ఇన్ని ఇయర్స్ కట్టాలి అని ఉంటుంది కదా. వాళ్ళ దగ్గర కొన్ని ఇయర్స్ ఉంచుకుంటారు, అదే ఎట్లా ఏంటి అనే దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మార్నింగ్ అయితే బిజీ బిజీ. ఇంకా మా పాపనైతే మా వారు చూసుకుంటా ఉన్నారు. ఇంక ఇప్పుడు నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసరికి 7:30 అయిపోయింది. చలి అండి ఇక్కడ బాగా, సో దానివల్ల అసలు అయినా నార్మల్గా కూడా కొంచెం కష్టమే పొద్దున్నే లేవడం. ఇంకా ఈలోపు మనం వంకాయలు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. నేను ఈ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఆయిల్ అయితే అయిపోయింది, ఓపెన్ చేయాలి ప్యాకెట్. ఇవన్నీ వంట చేసే ముందే చూసుకోవాలి, కాకపోతే నాకు వంటగదిలో వచ్చిన తర్వాత అన్నీ గుర్తొస్తాయి. చూసుకుందాం అనుకుంటాను, ఇంకెప్పుడైతే అవసరమో అప్పుడైతే అన్నీ గుర్తొస్తాయి. ఓకే, కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఈరోజు అయితే సింపుల్గానే చేస్తానండి. కర్రీ వచ్చేసి ఓ హైరానా అనుకుంటే చాలా ఫాస్ట్గా అన్నీ వేసి అయితే చేయను, ఎందుకంటే టైం లేదు. టైంని బట్టి నా వంట అనేది ఉంటుంది. టైం ఉంటే అంత మంచిగా వేసుకొని అన్ని రకాలు కావాల్సినవన్నీ చూసుకుంటాను. టైం లేకపోతే మాత్రం కొంచెం నార్మల్. ఓకే, వంకాయలు అయితే వేసేసాను. ఇవి పక్కన పట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అట్లా మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతాయి వంకాయలు. కొంచెం సాల్ట్, ఒక్కసారి ఇంకా మూత పెట్టేసామంటే మనకైతే అయిపోతుంది. కొంచెం ఇప్పుడే కదా సాల్ట్ వేసింది, కొంచెం అట్లా తిప్పుదాం.
ఇంకా అంతే, మూత పెట్టేసేయడమే, ఫినిష్. ఇంక ఈ లోపు మనం ఒక ఆనియన్ కట్ చేసుకొని కొంచెం పప్పుల పొడి ఉంది కదా, అదైతే వేసేస్తాను. పప్పుల పొడి నేను మీకు చూపించాను, దాని గురించి వీడియో కావాలంటే అడగండి, క్లియర్గా ఎలా చేయాలి ఏంటి అని చూపిస్తాను. ఇంకా ఒక ఆనియన్ అయితే టేస్ట్ బాగుంటుంది, ఆనియన్ అయితే వేస్తున్నాను. ఫ్రై కదా, టమాటా అయితే వేయట్లేదు. ఈలోపు మనకి రైస్ అయితే అయిపోతూ ఉంది, ఇప్పుడు కర్రీ కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర ఇవైతే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం, అంతే. ఇంకా నా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. గుత్తి వంకాయ ఫ్రై అయితే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి రైస్. దీని స్మెల్ అయితే మామూలు లేదు, చాలా బాగుంది, చూపిస్తాను. అయిపోయింది. ఇంక ఇది బాక్స్ పెట్టేస్తే నా పని అయిపోయినట్టే. ఫైనల్గా వంకాయ కర్రీ అయితే ఇలా ఉంది, అయిపోయింది. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చాలా బాగా చేసేసాను. రైస్ అండ్ అయిపోయింది. ఇంకా బాక్సులు పెట్టేయడమే. బాక్సులు పెట్టేస్తే నా పని అయితే అయిపోతుంది. ఇంకా లేట్గా లేచాను కదా, వంట కూడా లేట్గానే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 8:24 అయింది. ఓకే, ఫైనల్గా వంట అయిపోయింది. ఇంకా మా వారు బయలుదేరుతారు, ఇంకా వెళ్ళిపోగానే ఇంకా నేనైతే తినేస్తాను. తినేసరికి టైం అయితే 10 అట్లా అవ్వచ్చు, టైం మాత్రం చెప్పలేను. ఓకేనండి, బాక్సులు పెట్టేయాలి, మళ్ళీ వస్తాను. ఇంకా అంతేనండి, ఫైనల్గా మన వంట అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి బాక్సులు పెట్టి పంపిస్తే నా పని అయిపోయినట్టే. బాక్సులు అయితే పెట్టేయాలి, ఇంత కష్టపడి చేసింది వాళ్ళ కోసమే కదా. ఈ బాక్సులు పెట్టేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా మన పని అయిపోయింది కదా అన్నట్టు. కానీ బాక్సులు పెట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పాపను చూసుకోవడం కష్టం కదా, వస్తే బాగుండు తొందరగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. ఇంకా నా పని అయిపోయింది. ఇలా వీడియోస్ చేయడం బాగుంటుందా బాగుంటుందా అనే విషయాన్ని అయితే నాకు కామెంట్ చేయండి. పర్లేదు మేడం చేయండి అంటేనే ఇట్లా అయితే చేస్తాను, వద్దు బాగాలేదు అంటే ఇంకా ఇప్పటికైతే నేను ఒక 2 వీడియోస్ అయితే ఇట్లా చేశాను, వాటినైతే నేను ఆపేస్తాను, ఇంకా చేయను ఇట్లా బాగాలేదు అని చెప్తే. ఎప్పుడైనా కర్రీ వచ్చేసి నేను ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే ఆఫీస్లో షేర్ చేసుకుంటారు కదా, ఒక్కొక్కళ్ళు తెచ్చుకోవచ్చు తెచ్చుకోకపోవచ్చు, లేదా మన కర్రీ టేస్ట్ బాగుండొచ్చు, ఇంకా అట్లా అని చెప్పి ఎప్పుడు చేసినా కొంచెం ఎక్కువైతే నేను వేసి పంపిస్తాను, తక్కువైతే అస్సలు వేయను. ఇద్దరికి సరిపోయే కర్రీ అంతకుమించి ఎక్కువే వేస్తాను. కర్రీ అయితే మంచి టేస్ట్ ఉంది, అసలు మూత తీస్తేనే భలే స్మెల్ వస్తూ ఉంది, చాలా బాగుంది. ఫుల్గా మన బాక్స్లో చూడండి ఫుల్ కర్రీ ఉంది. ఇంత అయితే కర్రీ వేసి పంపిస్తాను రోజు, ఏ కర్రీ అయినా కావచ్చు ఈ క్వాంటిటీలో. చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది కొన్ని కర్రీస్కి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, బాగుంది. ఇంకా రైస్ కూడా ఇంకో బాక్స్లో, ఒక బాక్స్ అయితే అయిపోయింది.
ఇంక బాక్స్ పెట్టేసేయడమే. నేనైతే స్కీమ్ గురించి చెప్తూ వీడియోస్ చేస్తా అని చెప్పాను కదా, మా వారైతే ఎక్స్ప్లెయిన్ చేసేది క్లియర్గా ఉండాలి, సో దానికోసం నువ్వు అంతా ఒక చోట రాసి పెట్టుకో, అది నువ్వు ఫస్ట్ ప్రిపేర్ అవ్వు, తర్వాత ఎక్స్ప్లెయిన్ చెయ్యు, ఎందుకంటే అర్థం కాకపోతే మళ్ళీ బాగుండదని చెప్పారు. ఇప్పుడైతే మా వారు ఆఫీస్కి వెళ్ళిపోగానే ఆ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ గురించి అయితే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే అది చాలా మందికి ఇంపార్టెంట్ కదా. చిన్నపిల్లలు, ఆడపిల్లలు పుట్టిన ప్రతి పేరెంట్స్ కూడా ఆ స్కీమ్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఎలా ఉంటామో తెలీదు. పర్ మంత్కి వచ్చేసి 500 నుంచి అయితే ఉంటుంది. 500 దగ్గర నుంచి పిల్లలకు కట్టలేమా ఒక 500? మనం కష్టపడేది వాళ్ళ కోసం కదా. సో ఆ స్కీమ్ అయితే ప్రతి ఒక్క పేరెంట్స్ కట్టాలి. చాలా ఈజీగానే కట్టుకోవచ్చండి. డ్యూరేషన్ వచ్చేసి 15 years 11 years something ఉంటుంది. 18 years తర్వాత 21 years తర్వాత మనకు వస్తుంది. ఇంకా ఇప్పుడు నేను క్లారిటీ అయితే చెప్పట్లేదు దాని గురించి, ఎందుకంటే నెక్స్ట్ ఒకటి మంచి వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, ప్రూఫ్లతో సహా చూపించి ఒక పేపర్లో తీసుకొని అది మీకు ఫోటో కూడా షేర్ చేస్తాను. మంచిగా అయితే దాని గురించి చెప్పాలి అనుకుంటున్నాను. సో మీకు ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చెప్తాను దాని గురించి అయితే. ఇంకా నేను బాక్స్లో అయితే ఫైనల్గా దీనిలో వచ్చేసి రైస్, దీనిలో వచ్చేసి రైస్ అండ్ కర్రీ ఉంది. ఇంకా పెట్టేసి పంపించడమే. మీ వారు అంత తింటారా అనొద్దు, మా వారికే కాదు, అక్కడ షేరింగ్ ఉంటుందండి కొంతమందికి. సో వాళ్ళందరి కోసం కూడా పెట్టి పంపిస్తాను. ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు. ఎక్కడైనా అంతే కదా, మనం కాలేజ్కి వెళ్ళినా స్కూల్స్కి వెళ్ళినా చిన్నప్పటి నుంచే షేరింగ్ అయితే అలవాటు ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా ఏంటి ఇట్లానే జిడ్డు ముఖంతోనే వీడియో చేశారా అట్లా అయితే మాట్లాడొద్దు, ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇంట్లో చాలా పనులు అయితే ఉంటాయండి. చిన్న పాప కదా, తనతో చూసి చేసుకోవడం అయితే చాలా కష్టం. అట్లాంటిది నేను నైటే ఎంత లేట్ అయినా కావచ్చు, నైటే అన్నీ క్లీన్ చేసి మొత్తం సపరేట్గా పెట్టేసుకుంటాను. నైటే కొంచెం గదులు కూడా నైటే ఊడ్చేసుకుంటాను. రూమ్ క్లీనింగు, అంట్లు తోమేయడం అన్నీ నైటే అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే నేను మార్నింగ్ కొంచెం ఏదన్నా కష్టమైన కర్రీ, ఇప్పుడు దొండకాయలు కట్ చేయాలి, మార్నింగ్ లేచి కట్ చేయాలంటే లేట్ అవుతుంది కదా, సో దానికోసం నేను నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను. అట్లనే అన్నీ కూడా అట్లనే కట్ చేసి పెట్టుకుంటానండి, టైం లేదు అనుకుంటే. బట్ ఇప్పుడు కొంచెం ఇప్పుడు మా వారు చూసుకుంటా ఉన్నారు. వంకాయ కర్రీ అంటే అంత కట్ చేసేది ఏమి ఉండదు కదా, పాడైపోతుంది. సో కట్ చేయలేదు, ఈజీగానే అయిపోతుంది. ఫైనల్గా మన వంట అయితే అయిపోయింది, పెట్టి పంపించేస్తున్నాను. ఇంకా వెళ్తారు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, ఇప్పుడైతే బాత్కు వెళ్ళారు. 8:43 అయింది కదా, 9:30 లోపు అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. Bye bye. ఇలా వీడియోస్ చేయడం బాగుందా లేదా అనే విషయాన్ని అయితే నాకు చెప్పండి ఖచ్చితంగా. బాగాలేదు మేడం చేయొద్దు అంటే ఇక నుంచి అయితే చేయను ఇలాంటి వీడియోస్. లేదు మేడం మీ పని చూసుకుంటూ మీకైతే వీడియోస్ అయిపోతున్నాయి కదా పర్లేదు చేయండి అని చెప్తేనే చేస్తానండి.
బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, జిడ్డు ముఖం అది ఇది అని చెప్పేసి. మార్నింగ్ ఎవరైనా ఇంతే ఉంటారు లేడీస్. మార్నింగే లేచి స్నానాలు చేసి ఇవన్నీ చేసి మేకప్ వేసుకున్న టైప్ అయితే మనం కాదు. ఎలా ఉంటే అలానే మనం న్యాచురల్గానే వీడియోస్ అయితే తీస్తాము. మీరు నా లైవ్ చూసినా వీడియోస్ చూసినా అక్కడంటే కొంచెం మంచిగా రెడీ అయినప్పుడే వీడియోస్ చేస్తాం కాబట్టి పర్లేదు. ఇదైతే నా ఓన్ వీడియో, అసలు ఏం లేదు. మార్నింగ్ లేచాను, లేవగానే ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను.
హాయ్ అండి అందరికీ. మార్నింగ్ అయితే మా వారికి లంచ్ బాక్స్ పెట్టి పంపించేశాను కదా, ఇంక ఈవినింగ్ ఖాళీగా ఉన్నాను, బోరింగ్గా ఉంది. ఇంట్లో అయితే గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే కనిపించేసింది, ఇంకా చేసేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇట్లా మొత్తం వేసుకోవద్దండి, కొంచెం అయితే పక్కన పెట్టుకోండి.
చూసారు కదా, దాన్ని అయితే హాఫ్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం వాటర్ మిల్క్ ఏదన్నా యాడ్ చేసుకుంటారు కదా, కొంచెం ఎక్కువ ఏదన్నా అయితే మళ్ళీ పిండి ఉండదు కాబట్టి కొంచెం సపరేట్గా పెట్టుకోవాలండి.
ఎందుకంటే దీన్ని మిల్క్ కానీ హాట్ వాటర్తో కానీ మిక్స్ చేసుకుంటారు. కొంచెం పిండి అయితే సపరేట్గా పెట్టుకోవాలి అండి. ఎందుకంటే మనం ఇది ఒకవేళ మనం జావా కలిపేస్తే కొంచెం ఎక్స్ట్రా పిండి పెట్టేసుకుంటే అది దీనిలో వేసేసి మిక్స్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు చాలామంది మిల్క్తో కూడా చేసుకుంటారు, కలుపుకుంటారు. నేనైతే గోరువెచ్చని వాటర్ తీసుకొని మిక్స్ చేస్తూ ఉన్నాను.
వీటినైతే గులాబ్ జామున్ వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టమేమి ఉండదు, చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పిండి అయితే మంచిగా ముద్దలా కలుపుకొని ఒక 10 to 10 minutes లేదా 10 to 15 minutes మీకున్న టైంని బట్టి దాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక 20 మినిట్స్ అయితే అట్లా పక్కన పెట్టేశాను. ఇంక లోపు అయితే పాప నిద్రపుచ్చేసాను, తను కూడా నిద్రపోతూ ఉంది. ఇంక తర్వాత అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా, మంచిగా బాగా కలపాలండి. ఎంత కలిపితే అంత మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మీలో గులాబ్ జామున్ అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే తింటాను, బట్ నాకు సిరప్ అనేది ఎక్కువ స్వీట్ ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఎక్కువ తీపి ఉంటే తినలేనండి. అది కాకుండా మళ్ళీ పైగా ఇప్పుడు వచ్చేసి వింటర్ సీజన్ కదా, స్వీట్ ఎక్కువ తింటే వెంటనే దగ్గు జలుబు వచ్చేస్తూ ఉన్నాయి. సో దానికోసం అయితే నేను స్వీట్ చాలా తక్కువే తింటానండి. మిక్స్ చేసుకున్న తర్వాత పైన అయితే అట్లా ఆయిల్ అప్లై చేసేసి వదిలేసాను. 20 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. నా ఛానల్కి అయితే ఇప్పుడు 2K సబ్స్క్రైబర్లు అయ్యారు కదా, అందుకోసం అయితే స్వీట్ చేసుకొని తింటున్నానండి. ఇదే నేనైతే 2K సబ్స్క్రైబర్లు అయినందుకు మాకు ట్రీట్. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి దేవుడి దయ వల్ల కోరుకుందాం. ఎవరైనా హోప్ ఉంటుంది కదా, అదైతేనే పార్టీ చేసుకుంటాను, అప్పుడైతే కేక్ కట్ చేస్తాను, లేకపోతే లేదు. అదంతా మీ సపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా ఫైనల్గా మనం పిండి అయితే కలిపేసుకున్నాం మంచిగా. ఇంకా దీన్ని అయితే ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేశాను. ఈలోపు నాకు కొంచెం పనులు అయితే ఉన్నాయి, అవన్నీ చూసేసుకొని ఇంకా ఓపెన్ చేసి మంచిగా చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలండి. ఎక్కువ పెద్ద సైజ్ చేస్తే ఏంటంటే లోపలైతే ఫ్రై అవ్వదు, అంత టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు. అందుకే కొంచెం అటు పెద్దగా కాకుండా ఇటు చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటే మనకి బాగుంటుంది తినేటప్పుడు కానీ, లేదా ఫ్రై చేసేటప్పుడు కూడా పెద్ద పెద్దగా ఉండకుండా ఈ సైజ్ అయితే సరిపోతుందండి. నాకైతే ఎక్కువ ఇష్టం ఉండదు పెద్దగా చేస్తే, నేను ఆ సైజే చేస్తాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో వేసుకొని. ఇది చేయడమే చాలా చిన్న చిన్నగా చేయాలి కదా, చాలా జాగ్రత్తగా చేయాలి. పగుళ్ళు వస్తే మా రౌండ్స్ అనేది మంచిగా రావాలి. గీతలు గీతలుగా ఉంటే అది మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అక్కడ గ్యాప్ వచ్చేస్తుంది. అది లేకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వేడవ్వాలండి. వేడైన తర్వాత మనం చేసుకున్న గులాబ్ జాములతో అవి రౌండ్గా అయితే చేసుకున్నాం కదా, ఇంకా వాటిని అయితే వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. ఇవైతే ఈజీగానే కలర్ చేంజ్ అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే వేయాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయ్యేటప్పుడే నేను 1 2 తినేస్తానండి. మరీ టేస్ట్ అయితే అంత చండాలంగా ఏమి ఉండదు, బాగుంటుంది, తినేస్తాను. ఈలోపు మనం షుగర్ సిరప్ ఉంది కదా, అది కూడా పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను దాన్ని వీడియో తీయడం మర్చిపోయానండి, సారీ. సెల్ఫ్గా తీస్తున్నాను కదా, అది టైం లేదు, ఇటు పాపను చూసుకుంటూ తీయడం కష్టం కదా, సో అందుకే ఇట్లా అయితే తీసేసాను. మనం షుగర్ సిరప్ మనకి ఎంతైతే కావాలో అంత క్వాంటిటీలో అయితే చేసుకోవాలి. షుగర్ అనేది ఎక్కువ నేనైతే స్వీట్ తినను, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే కొన్ని వాటర్ వేసుకొని షుగర్ అయితే ఎంత కావాలంటే అంత వేసుకొని బాగా మరగనివ్వాలండి. అది కొంచెం పాకానికి వస్తుంది అని చెప్పి ఆ టైంలో అయితే తీసేయాలి. ఇంతే మనమైతే ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా వీటిని తీసుకెళ్ళి ఆ షుగర్ సిరప్లో అయితే వేసేసి ఒక కొంతసేపు అయితే నాననివ్వాలి. నాననివ్వాలి అంటున్నా, అట్లా వదిలేసేయాలి. అప్పుడైతే ఇవి కొంచెం సైజ్ అనేది పెరుగుతుంది. నా షుగర్ సిరప్ అయితే వీడియో తీయడం మర్చిపోయాను, ఏమనుకోకండి. ఇంకా ఫైనల్గా ఇవైతే దానిలో వేసేసాను. ఫైనల్గా అంతా వీడియో తీయడం కూడా మర్చిపోయానండి, ఏమనుకోకండి. ఓకేనండి. మార్నింగ్ ఈ వీడియో హాట్ బాక్స్ కట్టేసిన తర్వాత ఆపేద్దాం అనుకున్నాను. సరే ఇంకా టైం ఉంది కదా, 2K సబ్స్క్రైబర్లు అయ్యారు కదా అన్నట్టు ఇప్పుడైతే ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇది కూడా అయిపోయింది. ఇదే మా స్పెషల్ 2K celebrations, ఇదే మా ఇంట్లో. ఇంక 3K అయిన తర్వాత ఏదో ఒకటి అయితే మళ్ళీ అప్పుడు కూడా స్వీట్ చేస్తాను, అది మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.